నార్పల, గార్లదిన్నె, సింగనమల పోలీస్ స్టేషన్లో తొందరలో గణేష్ ఉత్సవాలు జరగబోతా ఉన్నాయి. దానికి గాను మా పోలీస్ పరంగా మూడు మండలాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేయడము, అక్కడ ఉన్నటువంటి పాత కేసుల్లో ఎవరైనా ఉంటే గిన వాళ్ళపైన కూడా బైండ్ ఓవర్ కేసులు మరి పెట్టడం, ఎంఆర్ఓ సార్ దగ్గర బైండ్ ఓవర్ కేసులు నమోదు చేయడము, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొత్తం సింగనమల సర్కిల్ లిమిట్స్లో ఉన్నటువంటి మూడు మండలాల్లో నార్పల, గార్లదిన్నె, సింగనమల పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి రౌడీ ఎలిమెంట్స్ కానీ బ్యాడ్ ఎలిమెంట్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరినీ కనుగొని వాళ్ళని స్టేషన్ పిలిపించి వార్నింగ్ చేయడము. అదేవిధంగా ఎక్కడైతే బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగినాయో ఆ గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజలను అందరినీ చైతన్యవంతులు చేసి ఈ గణేష్ ఉత్సవాలని బాగా ప్రశాంతంగా జరుపుకునే విధంగా, దానికి గాను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ముందస్తు చర్యల భాగంగా బైండ్ ఓవర్ కేసులు పెట్టడము, గ్రామ సభలు నిర్వహించడము, తర్వాత ప్రజా సంఘాలతో అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్తో కానీ మతాలకు సంబంధం లేక అన్ని మతాల వాళ్ళతో కలిపి పీస్ఫుల్ కమిటీతో కమిటీలు నిర్వహించి వాళ్ళతో కూడా సమావేశమై ఎటువంటి ఇది లేకుండా చూడాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్, ఇసుక, తర్వాత పేకాట కానీ, గ్యాంబ్లింగ్ కానీ, తర్వాత మట్కా, ఇల్లీగల్ అరాక్, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నా కూడా వాటిపైన కూడా ఉక్కుపాదం మోపి ఖచ్చితంగా ఎక్కడ ఇల్లీగల్గా అమ్ముకోకుండా గట్టి చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ పత్రికా ముఖంగా చెప్తా ఉన్నాం.